శ్రావణ మాసం శుభకర మాసం మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు మూడు శాతం మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. అరవై శాతం వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వాలు మారుతుంటాయి. మారినప్పుడల్లా ప్రత్యర్థి పార్టీలపైన అధికారాన్ని లేదంటే రాజకీయంగా అనగదొక్కాలి, కక్షాదింపు చర్యలు అనేది సహజంగా రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటికీ ఈ పార్టీలు ఒక కొత్త విధానాన్ని అవలంబిస్తున్నాయి. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా కక్షాదింపు చర్యలో భాగంగా టీడీపీ నాయకులపైన సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద స్కిల్ స్కామ్లో అరెస్ట్ చేసి రాజమండ్రి జైలుకి పంపించి దాదాపుగా రెండు నెలల పాటు జైల్లో పెట్టిన సంఘటన ఆంధ్రప్రదేశ్లో తెలిసిన విషయమే. మరి ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చింది. మరి టీడీపీ కూటమి కూడా కక్ష సాధింపు చర్యలకి పాల్పడుతుందా? ప్రతీకారమైన దాడులకు లేకపోతే ప్రతీకారమైన చర్యలకి టీడీపీ ప్రభుత్వం పాల్పడుతుందంటే ఖచ్చితంగా చట్టాలు ఏం చెప్తున్నాయి? మరి గతంలో వైఎస్ఆర్సీపీలో ఉన్న వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రులందరూ కూడా టీడీపీ పైన ఉప్పెన దాడిలా ముప్పెడ దాడి చేశారు గతంలో టీడీపీ పైన. మరి టీడీపీకి ఇప్పుడు అధికారం వచ్చింది కాబట్టి తన అధికారాన్ని ఉపయోగించుకోవాలి కదా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తొలిసారిగా, అంటే ఇప్పటికే వైఎస్ఆర్సీపీలో చాలామంది ద్వితీయ శ్రేణి నాయకులపైన కేసులు పెట్టారు. అదేవిధంగా ఇంతకుముందే ఎన్నికలైన ప్రక్రియ పూర్తయిన తర్వాత మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద కేసు పెట్టారు. ఆ కేసులు రిమాండ్ పంపించారు. ప్రస్తుతం నెల్లూరు జైల్లో ఉన్నారు. బెయిల్ గురించి కూడా ప్రయత్నం చేస్తున్నాడు. మరి బెయిల్ రావాల్సిన అవసరం ఉంది అనుకుంటే క్లారిటీ లేదు. కానీ ఇప్పుడు మాజీ మంత్రి మన వైఎస్ఆర్సీపీలో సంచలనాలకు వేదికగా మారిన మాజీ మంత్రి జోగి రమేష్ గారు వంతు వచ్చింది. జోగి రమేష్ గారు ఇబ్రహీంపట్నంలో మరి ఆ పరిసర ప్రాంతాల్లో సిఐడి పరిధిలో ఉన్న ప్రభుత్వం అటాచ్మెంట్లో ఉన్న అగ్రిగోల్డ్ భూములని ఎలా కొనుగోలు చేస్తారు, ఏము చట్టం ఏం చెప్తుంది, ఎందుకు కొనుగోలు చేసిన దాని మీదే చట్ట వ్యతిరేక చర్యలు పాల్పడిన జోగి రమేష్, జోగి రమేష్తో పాటు జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ పైన కూడా ఉదయం నుంచి ఏడు గంటల నుండి ఏసీబీ అధికారులు పెద్ద ఎత్తున సోదాలు చేశారు. ఈ సోదాల్లో చాలా కీలకమైన రికార్డులను స్వాధీనపరుచుకున్నారు ఏసీబీ అధికారులు. మార్నింగ్ ఏడు గంటలకే వచ్చారు. దాదాపుగా పది గంటలకల్లా సోదాల ప్రక్రియ పూర్తయింది. మరి జోగి రమేష్, మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు జోగి రాజును ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు, అధికారికంగా ప్రకటించారు, గొల్లపూడి తీసుకెళ్లారు. ఇక్కడ నుంచి కోర్టుకు సమర్పించ కోర్టుకి తీసుకెళ్లే ప్రయత్నం పోలీసులు చేస్తున్నారు. మరి ఆల్రెడీ స్టార్ట్ అయింది. మరి మాజీ మంత్రి జోగి రమేష్తో స్టార్ట్ అయింది. ఇప్పుడు జోగి రమేష్ కుమారుడి పైన ఇంకా ఈ జాబితాలో వైఎస్ఆర్సీపీలో పెద్ద చాంతాడంత లిస్ట్ ఉందని చెప్పి ప్రచారం జరుగుతుంది. మరి నెక్స్ట్ ఎవరనే దాని మీదే వైఎస్ఆర్సీపీలో వెతుకులాట స్టార్ట్ అయింది. ఇప్పుడు జోగి రమేష్ వంతు అయిపోయింది, వాళ్ళ కుటుంబ సభ్యులది. నెక్స్ట్ ఎవరు? బందర్ మీద వెళ్తుందా, గుడివాడ మీదకి వెళ్తుందా, ఇంకే నియోజకవర్గంలో అధికార పార్టీ తన రాజకీయ కక్ష సాధింపు చర్యలు అనాలా, లేదంటే చట్టాన్ని అతిక్రమించిన ఏ పార్టీ అయినా సరే చట్టానికి సమానంగా ఉండాలి, చట్ట పరిధిలో ఉండాలనేది ప్రభుత్వాలు సహజంగా చెప్తాయి. కానీ రాజకీయ పరంగా రకరకాలుగా ఆలోచనలు ఉంటాయి. కానీ చట్టాలకు అతీతంగా ఎవరు అతీతులు కారు అంటూనే చట్టంలో బిగించేలా అధికార పార్టీలు సహజంగా ఎక్కడైనా ప్రయత్నాలు చేస్తాయి. ఆ ప్రయత్నాలు ఇవాళ మాజీ మంత్రి జోగి రమేష్ మెడకి, వాళ్ళ కుటుంబ సభ్యులు మెడకు చుట్టుకుంది. మరి అగ్రిగోల్డ్ వ్యవహారం కొన్ని సంవత్సరాలుగా నడుస్తుంది. గతంలో టీడీపీ ప్రభుత్వంలోనే ఈ అగ్రిగోల్డ్ భూముల్ని మరి స్వాధీనం చేసుకుని సిఐడి అధికారులు రంగంలో దిగి విచారించిన సందర్భం కొనసాగుతూనే ఉంది ఈ అగ్రిగోల్డ్ వ్యవహారం. మరి అగ్రిగోల్డ్ని అధికారం ఉంది కదా అని చెప్పి గతంలో వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో మాజీ మంత్రి జోగి రమేష్ భూములను కొనుగోలు చేశాడు, చట్ట వ్యతిరేకత అనేది ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావించి ఏసీబీ అధికారులు రంగంలో దించింది. ఇప్పుడు జోగి రమేష్ ఇళ్లపైన దాడులు చేసింది, సోదాలు చేసింది. జోగి రాజుని పోలీసులు అధికారికంగా అరెస్ట్ చేశారు. మరి కోర్టుకు ఎప్పుడు సమర్పిస్తారు? ఇవాళ సమర్పిస్తారా, లేదంటే విచారణ నిమిత్తం గొల్లపూడి పోలీస్ స్టేషన్లో ఉంచారు, ఇంకా అక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తారు? సాయంత్రం వరకు విచారణ చేసి సాయంత్రం జడ్జి గారి ముందు పెడతారా, లేదా ఈ ఈ క్షణంలోనే జడ్జి గారి ముందు తీసుకెళ్తారు? ఇప్పుడు అనేది క్లారిటీ రావాలి. ఏదేమైనా ఈవేళ జడ్జి గారి ముందు ప్రవేశపెట్టే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. మరి జడ్జి గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎలాంటి నిర్ణయం, జోగి రాజీవ్ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది వేచి చూద్దాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
ఏ ఏ ఏ
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
మ్మ్.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.